గుంటూరు ప్రభుత్వాసుపత్రి ఒక అద్భుతమైన ఆపరేషన్కు వేదికైంది. ఆ రోగికి కుట్టు కోత లేకుండా అడ్వాన్స్డ్ ఆపరేషన్ చేసి రోగికి స్వాంతన చేకూర్చారు. మచిలీపట్నం చెందిన నాంచారమ్మ 16 సంవత్సరాల నుంచి స్టెరాయిడ్ మందులు వాడటం వల్ల అనారోగ్యానికి గురయ్యారు. అనేక ఆసుపత్రి చుట్టూ తిరిగినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ పేషెంట్ విసిగి వేసారి చివరకు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చారు. మెడికల్ గ్యాస్ట్రో బృందం పరీక్షలు చేసి పసరనాళంలో ఉన్న రాయిని తీసి స్టెంట్ వేశారు. అనంతరం ఈ పేషెంట్ను పూర్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, జనరల్ సర్జరీ వైద్యులు డాక్టర్ కిరణ్ కుమార్ పేషెంట్ను పరీక్షలు చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లేపరోస్కోపిక్ ద్వారా పసరతిత్తి, ఉబ్బిన బల్లను విజయవంతంగా ఆపరేషన్ చేసి తొలగించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి superintendent doctor SSV Ramana case వివరాలను వెల్లడించారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని జనరల్ సర్జరీ విభాగంలో ప్రొఫెసర్గా ఉన్న డాక్టర్ why Kiran Kumar గారు అద్భుతమైన శస్త్రచికిత్స చేసి ఒక రేర్ డిసీజ్ నుంచి ఒక మహిళను కాపాడారు. ఈ మహిళ బందర్ నుంచి వచ్చింది, నాంచారమ్మ అని. ఆవిడకి హీమోలైటిక్ ఎనీమియా అంటే సికిల్ సెల్ ఎనీమియా లాంటిదే. అయితే దానివల్ల స్ప్లీన్ పెరిగిపోయి ఆవిడ చాలా ఇబ్బందులు పడుతుంది 16 సంవత్సరాలుగా. ఆవిడ స్టెరాయిడ్స్ మీద కూడా ఉంది. ఆమె హెల్త్ బాగా దెబ్బతింటుంది స్టెరాయిడ్స్ వల్ల. ఈవిడ అక్కడక్కడ చూపించుకున్నారు కానీ ఆవిడ ఫలితం దక్కలేదు. ఈ మధ్యకాలంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా వచ్చి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రావటము, మన కిరణ్ కుమార్ గారిని కలవటము, వారు ఈవిడ బాగా ఎగ్జామిన్ చేసి ఇలాంటి కేసులు ఇంతకుముందు మూడు నాలుగు నేను చేసి ఉన్నాను, ఈవిడకి మనం సక్సెస్ చేయొచ్చు అని ఉద్దేశంతో ఆవిడ ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి లాపరోస్కోపిక్ ద్వారా ఆ గాల్ బ్లాడర్ని తీయటమే కాకుండా ఆ స్ప్లెనెక్టమీ కూడా చేసి ఆవిడకి ఇక్కడ అత్యాధునికమైన వైద్యం శస్త్రచికిత్స ద్వారా అందించి రూపాయి ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. ఎందుకంటే ఇవాళ రోజున ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంత అద్భుతమైన సర్జన్స్ ఉన్నప్పుడు వారికి ఏ హాస్పిటల్ కానీ ఏ ప్రభుత్వం కానీ చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి కావాల్సిన పరికరాలన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఆ పరికరాలను ఇచ్చి ఈ కిరణ్ కుమార్ గారి ద్వారా ఈ ఆపరేషన్ చేయించడం, అది సక్సెస్ అవటం, ఈ లేడీ నాచారం ఇక్కడే మన పక్కన కూర్చొని ఉందామని చూడొచ్చు, చక్కగా ఉంది. వాడు కుట్లు కూడా తీశారు, కుట్లు కూడా బ్రహ్మాండంగా హీలైపోయాయి. ఎందుకంటే ఇది ఒక కాంప్లికేటెడ్ సర్జరీ, అందరూ ఈజీగా చేయలేరు. ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాడికి ఈఆర్సీపీ చేసి స్టంట్ కూడా వేశారు. ఈవిడ జాండీస్తో వచ్చింది, రాళ్లతో చాలా నొప్పితోటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్తో నొప్పితోటి వస్తే ఈవిడికి ఈ స్టెరాయిడ్స్ నుంచి, ఈ రాళ్ల నుంచి, ఈ బల్ల నుంచి, అంటే స్ప్లీన్ నుంచి అన్ని రకాలైన విముక్తి కలిగించిన డాక్టర్ కిరణ్ కుమార్ గారికి మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున మా వైద్య బృందం కానీ ఈ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆపరేషన్ జరిగిన విధానాన్ని డాక్టర్ కిరణ్ కుమార్ వివరాలను వెల్లడించారు.
జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక మంచి ఆపరేషన్ చేసి 16 ఏళ్ల సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. 16 సంవత్సరాల నుంచి నాంచారం అనే పేషెంట్ బందర్ నుంచి వచ్చారు. బందర్లో హిమోలైటిక్ ఎనీమియాగా 16 సంవత్సరాల క్రితమే డయాగ్నోస్ చేసి 16 సంవత్సరాలుగా స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ మీద ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ వల్ల కూడా కిడ్నీలు పాడవటం, ఎముకలు పాడవటం, చనిపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి స్టెరాయిడ్స్ కూడా ఎక్కువ కాలం వాడకూడదు. ఈ క్రమంలోనే ఆవిడకి తరచూ రక్తహీనత రావటం, అలానే కామెర్లు రావటం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో కామెర్లు ముదిరిపోయి రావడంతో ఇక్కడికి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇక్కడ మనకి మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో వాళ్ళు కొన్ని పరీక్షలు చేసి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే కామన్ బైల్ డక్ట్లో రాళ్ళు ఉన్నాయని నిర్ధారించి పిగ్మెంట్ స్టోన్స్గా నిర్ధారించి వాటికి వెంటనే ఆపరేషన్ చేయాలని సిబిడి నాళంలో రాళ్ళకి వాళ్ళు ఎండోస్కోపీ ద్వారా స్టెంట్ వేసి తీయటం జరిగింది. అలానే గాల్ బ్లాడర్ కూడా తీసేయడానికి లాప్రోస్కోపీ విధానం ద్వారా చేయమని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ క్రమంలో పేషెంట్కి ఉట్టి గాల్ బ్లాడర్ తీసివేయటం వలన మళ్ళీ ఫ్యూచర్లో ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రాళ్లకు కారణమైన, రాళ్ళు ఏర్పడటానికి కారణమైన స్ప్లీన్ని తొలగించాలని మేము నిర్ణయించుకొని స్ప్లీన్లో రక్తహీనతకి కారణమైన ఎర్ర రక్త కణాలు పగిలిపోవటం, పగిలిపోయిన రక్త కణాలు పిగ్మెంట్ స్టోన్స్గా ఏర్పడటంతో ఈ స్ప్లీన్ తీసేయకపోతే తరచూ మళ్ళీ ఇదే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకేసారి ఒకే సిట్టింగ్లో గాల్ బ్లాడరు స్ప్లీన్ తీయాలని మేము నిర్ణయించుకొని మరి మత్తు వైద్యుల్ని సంప్రదించి వాళ్ళని చాలా ఒక 4 to 5 hours surgery పడుతుంది. యూజువల్గా స్ప్లీన్ అనేది లాప్రోస్కోపీ విధానం ద్వారా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ సెటప్లో ఎక్కడా జరగట్లేదు, ఒక్క గుంటూరులోనే మనం చేస్తూ ఉన్నాం. అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానం కూడా ఇవాళ గుంటూరులో అందుబాటులో తెచ్చిన ఘనత ఇవాళ గవర్నమెంట్కి ఉంది. అదే టైంలో ఈ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానానికి ఎండోవాస్కులర్ స్టాప్లర్ ఒక్కొక్కటి 15,000 రూపాయలు ఉంటే మనకి సూపరింటెండెంట్ రమణ గారిని అడిగితే వెంటనే ఇవ్వటం జరిగింది. లేకపోతే అది కూడా ఇబ్బందిగా పోస్ట్ పోన్ చేయాల్సి, లేకపోతే ఓపెన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చేది. సో ఈ క్రమంలో ఒక 10 లక్షల విలువైన ఆపరేషను గవర్నమెంట్ హాస్పిటల్లో గుంటూరులో ఎన్టీఆర్ వైద్య సేవ దాంట్లో చేసి వాళ్ళ పేషెంట్ని శుభ్రంగా పూర్తిగా స్వస్థత చేకూర్చి కామెర్ల నుంచి విముక్తి కలిగి ఫ్యూచర్లో కూడా రక్త కణాలు పగిలిపోకుండా అలానే స్టెరాయిడ్స్ అవసరం కూడా లేకుండా ఇవాళ సాధారణమైన వ్యక్తిలాగా ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నందుకు ఇవన్నీ ప్రొవైడ్ చేసిన యాజమాన్యానికి, హాస్పిటల్ ఎస్ఎస్సి రమణ గారికి, మరి ముఖ్యంగా గవర్నమెంట్కి. హెచ్ఓడిగా పద్మశ్రీ గారు ఉన్నారు, వాళ్ళ థియేటర్లోనే చేయడం జరిగింది. దానికి పర్మిషన్ ఇచ్చిన పద్మశ్రీ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ఏ కేసు వచ్చినా కూడా కాదనకుండా పంపిస్తున్నందుకు మరొకసారి పోలయ్య గారికి వాళ్ళ టీం అందరికి కూడా.
అందరి సహకారం వల్ల వైద్య సేవలు అందుతున్నాయని డాక్టర్ పోలయ్య అన్నారు.
చాలామంది మీ గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి వైద్యం జరుగుతుందని, మంచిగా సర్జన్స్ చేస్తున్నారు, సూపరింటెండెంట్ గారు బాగున్నారని వాళ్ళ యొక్క ఆలోచన ఇక్కడికి వస్తున్నారు. మేము కూడా సర్జన్స్ వచ్చి కిరణ్ గారు మాతో మాట్లాడినప్పుడు మేము కూడా ఆలోచించి చేస్తూ ఉన్నాం. సూపరింటెండెంట్ గారిని మాకు కావాల్సిన అడుగుతున్నాము, చక్కగా అందిస్తున్నారు. పైన దేవుడి దయ వల్ల నాంచరం లాంటి వాళ్ళందరికీ మేము చేసి సక్సెస్ చేసి చూపిస్తున్నాము. చనిపోతారని భయం లేకుండా, బాధ అనేది లేకుండా మా తరఫున దేవుడు ఇచ్చిన మా సబ్జెక్ట్లో మేము చక్కగా చేసి వాడిని ఇలా మంచి వైద్యంతో మంచి ఆరోగ్యం ఇంటికి పంపిస్తున్నాము. దీన్ని బట్టి సూపరింటెండెంట్ గారికి, కిరణ్ గారికి, మా బృందం అందరూ, నేను ఒక్కలేని కాదండి, ఇది మొత్తం టీం వర్క్.
వైద్యం కోసం అన్ని ప్రాంతాలు తిరిగినప్పటికీ ఎలాంటి ప్రయోజనం కలగలేదని, దాంతో చివరికి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ సర్జరీ వైద్యులు డాక్టర్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో మంచి వైద్య సేవలు అందటం వల్ల ప్రశాంతంగా ఉన్నట్లు పేషెంట్ వివరించారు.
ఫస్ట్ 16 సంవత్సరాల నుంచి ఉందండి. అయితే బందర్లో చూపిస్తే అక్కడ తగ్గలేదని ఎన్ఆర్ఐకి వచ్చాము. ఎన్ఆర్ఐలో ఇప్పుడు వరకు మందులు వాడాము. ఆ బల్ల గురించి వాళ్ళు ఏమి ఆపరేషన్ చేస్తాం ఇది ఏమి అనలేదు మాకు. అనపోయేటప్పుడు మళ్ళీ తర్వాత సీరియస్ అయిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ పంపించారు గుంటూరు వెళ్ళమని. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మామూలు పైప్ వేసారండి ఫస్ట్, కామెర్లు ఉన్నాయి అని. పైప్ వేసిన తర్వాత వెళ్ళిపోయాము, డిశ్చార్జ్ అయ్యి. తర్వాత మళ్ళీ చూపించుకుంటా వస్తే బస్సల సంచి తీసేయాలి, ఆపరేషన్ చేయాలన్నారు. మళ్ళీ ఈ సార్ దగ్గరికి వచ్చాం. ఈయన బల్లకి ఆపరేషన్ చేస్తాం, అది చాలా సక్సెస్ అయ్యే వాళ్ళు ఉంటారు, అవని వాళ్ళు ఉంటారు, మీ ఇష్టమైతే చేస్తాను, సర్లేండి చేయండి. గ్యాస్ నొప్పి వచ్చిందని వచ్చాను. గ్యాస్ వేరే డాక్టర్ గారు చూసారు, పైప్ వేశారు. తర్వాత పసర సంచి తీసేయాలన్నారు, తీస్తామన్నారు. వచ్చాము. తర్వాత వీళ్ళ దగ్గరికి వచ్చాము.
నుంచి సమస్య ఉంది.
16 సంవత్సరాల నుంచి ఉంది.
16 సంవత్సరాల నుంచే ఎన్ఆర్ఐలో వాడుతున్నాను. వాడుతుంటే మరి ఆ రక్తం విరిగిపోతుంది అని ట్యాబ్లెట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆ ట్యాబ్లెటే వాడతా. నెల నెల, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వెళ్తాను. అవి వేస్తారో వాడతాను.
ఇప్పుడు
తర్వాత ఇప్పుడు కడుపులో నొప్పి వచ్చింది, గ్యాస్ నొప్పి వచ్చిందని వచ్చాను ఇక్కడ. వస్తే ఆ పైపు వేసారు. తర్వాత మళ్ళీ రమ్మన్నారు. వచ్చాను. ఈసారి మాత్రం వీళ్ళు బల్లక్క ఉంది, అది కూడా ఆపరేషన్ చేస్తామని రెండు కలిపి చేశారు.
అంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు?
చాలా ఖర్చు పెట్టాను. 16 సంవత్సరాల నుంచి బోల్డు డబ్బులు.
బోల్డ్ డబ్బులు అంటే మీ ఆస్తులన్నీ కరిగినాయి.
లక్షల్లోనే. ఎన్ఆర్ఐ వెళ్ళి పంపించారు. ఆ మిషన్లు మా దగ్గర లేవు, గుంటూరు హాస్పిటల్ అని. ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళామండి. అక్కడ 4 లక్షల దాకా అడిగారు. అంత ఓపిక లేదు.
ప్రభుత్వ ఆసుపత్రిలో అద్భుతమైన ఆపరేషన్ జరిగిందని పేషెంట్ భర్త కేశవరావు తెలిపారు.
ఎన్ఆర్ఐలో చూపించుకున్నాను. బందర్ నుంచి ఎన్ఆర్ఐకి వచ్చామండి. ఎన్ఆర్ఐలో 16 సంవత్సరాలు మందులు వాడాము. ఆ 16 సంవత్సరాలు వాడిన తర్వాత కావర్లకి ఈ రక్తం విరిగిపోతుందని చూపించుకున్నామండి అక్కడ. తర్వాత ఈ 16 సంవత్సరాలు వాడిన తర్వాత మొన్న తాళ్ళపేగు రాళ్ళు పడినాయి అన్నారు చేతిలో. అది ఆపరేషన్ చేయడానికి 29వ తారీఖున మార్చి కాదు, ఏప్రిల్ 29వ తారీఖు నాడు అక్కడ కుదరదన్నారని అక్కడి నుంచి పెద్ద బయటికి వెళ్ళి చూపించుకున్నామండి. డబ్బులు చాలా అడిగారండి. నా అక్కడి నుంచి కుదరదనేసి అంత భరాయించలేమని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి జాయిన్ అయ్యామండి. మేము మార్చి 1న వచ్చామండి. మార్చి 4వ తారీఖు నాడు ఆపరేషన్ చేశారండి. ఇప్పుడు అంతా శుభ్రంగా జరిగిందండి.
సంతోషంగా ఉందా మీకు?
బాగా సంతోషంగా ఉంది.